దానియేలు ఏలు మూడవ అధ్యాయం రాజగు నెబ్కద్ బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను మైదానంలో దాని నిలువబెట్టించెను అది అరవది మూరల ఎత్తును ఆరుమూరల వెడల్పునై ఉండెను రాజగు నెబ్కద్ అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాదారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానములలో ఆధిక్యము వహించిన వారినందరినీ సమకూర్చుటకును రాజగు నెబుకద్నేజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా ఆ అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాదారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానములలో ఆధిక్యము వహించిన వారందరును రాజగు నెబ్కద్నేజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడివచ్చి రాజగు నెబ్కద్నేజరు నిలువబెట్టించిన ప్రతిమ ఎదుట నిలుచుండిరి ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా జనులారా దేశస్థులారా ఆయా భాషలు వారలారా మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా బాకా పిల్లంగ్రోవి వీనే సుంఫోనియా వీనే విపంచిక సకల విధములగు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబ్కద్నేజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును సకల జనులకు బాక పిల్లంగ్రోవి వీనే సుంఫోనియా విపంచిక సకల విధములగు వాద్యధ్వనులు వినబడగా ఆ జనులును దేశస్థులను ఆయా భాషలు మాటలాడువారును సాగిలపడి రాజగు నెబ్కనేజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారం చేసిరి ఆ సమయమందు కల్దీయులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండెములు చెప్పి రాజుగు నెబనేజరునొద్దా ఇలాగు మనవి చేసిరి రాజు చిరకాలము జీవించునుగాక రాజా తాము ఒక కట్టడ నియమించిదిరి ఏదనగా బాకాను పిల్లంగ్రోవిని పెద్ద వీణెను వీణను విపంచికను సుంపోనియాను సకల విధములకు వాద్యధ్వనులను విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయవలెను సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును రాజా తాము శద్రకు మేషకు అభెజ్ఞో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచ కార్యములు విచారించుటకు నియమించితిరి ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు తమరి దేవతలను పూజించుటలేదు తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి అందుకు నబ్కద్నేజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై శద్రాకను మేష్యాకును అభిజ్ఞను పట్టుకొని రండని ఆజ్నేయగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజ సన్నిధికి తీసుకొని వచ్చిరి అంతటా నిబ్కజ్నేజరు వారితో ఇట్లనెను షద్రకు మేషకు అబెద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది అది నిజమా బాకాను పిల్లంగ్రోవిని పెద్ద వీణను వీణను సుంఫోనియాను విపంచికను సకల విధములగు వాద్య ధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండినెడలా సరే మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురు నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడెక్కడనున్నాడు శద్రకు మేషాకును అభిజ్ని గోయు రాజుతో ఇలాగు చెప్పిరి నెకజ్ ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్ని గుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అందుకు నెబ్కద్నేజరు అత్యాగ్రహము నొందినందున షద్రాకు మేషకు అభెజ్ఞోయను వారి విషయములో ఆయన ముఖము వికారమాయను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయుమని యాజ్ఞను మరియు తన సైన్యములో నుండు బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి శద్రాకును మేషాకును అబెద్నగోను బంధించి కలిగి మండుచున్న ఆ గుండంలో వేయుడని ఆజ్ఞయ్యగా వారు వారి అంగీలను నిలివిటంగీలను పై వస్త్రములను తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని కలిగి మండుచున్న ఆ గుండెము నడుమ పడవేసిరి రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిగల దైనందునను శద్రకు మేషాకు అభెజ్ఞగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయి శద్రకు మేషాకు అభెజ్ఞగోయను ఆ ముగ్గురు మనుషులు వారై వేడిమి గలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజగు నెబ్కేజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసి తిమి కదా అని తన మంత్రులను అడిగెను వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి అందుకు రాజు నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను వారికి హాని ఏమీ కలుగలేదు నాలుగో వాణి రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను అంతటా వేడిమి గలిగి మండుచున్న ఆ గుండెము వాకిలి దగ్గరకు వచ్చి శద్రకు మేషకు అభిజ్ఞగోహను వారలారా మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి వచ్చి నా యుద్ధకు రండని పిలువగా శద్రకు మేషకు అబెజ్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడివచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు వారి తల వెంట్రుకలలో ఒక్కటైనను కాలిపోకుండుటయు వారి వస్త్రములు చెడిపోకుండుటయు అగ్నివాసన అయినను వారి దేహములకు తగల కుండుటయు చూచిరి నెబ్కజ్నేజరు శద్రకు మేషకు అబెద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు ఆయన తన దూత నంపి తన్నాశ్రయించిన దాసులను రక్షించెను వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయుందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి కాగా నేనొక శాసనమును నియమించుచున్నాను ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడకు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు కాగా ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాటలాడు వారిలో గాని శద్రకు మేషకు అబెద్నెగోయను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును వాని ఇల్లు ఎప్పుడునూ పెంట కుప్పగా ఉండుననెను అంతటా నుండి రాజు శద్రకు మేషకు అభెజ్నగోయను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను ఆ మెన్